బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఫార్ములా ఈ రేస్ కేసులో రేవంత్ రెడ్డిపై కేసు పెట్టేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది. ఈ రేస్ కేసులో ఆయన్ను అసలు ముద్దాయిగా చేర్చి విచారించాలని party general secretary RS Praveen Kumar ఆధ్వర్యంలో సీనియర్ నాయకుల బృందం నార్సింగి పోలీసులకు కంప్లైంట్ చేయనుంది. రేవంత్ రెడ్డి వల్లే రాష్ట్రానికి రావాల్సిన ఎన్నో పెట్టుబడులు వెనక్కి వెళ్లిపోయాయని, ఆయనపై తగిన చర్యలు తీసుకోవాలని కోరనున్నారు. కాగా ఈ కేసులో A1గా KTR ఉన్న విషయం తెలిసిందే.
ఫార్ములా ఈ రేస్ కేసు వ్యవహారంలో రేవంత్ రెడ్డిపై కేసు పెట్టేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది. ఇక ఇవాళ ఆ పార్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నేతృత్వంలో పార్టీ సీనియర్ నాయకుల బృందం నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళనుంది. అక్కడ పోలీసులకు ఈ రేస్ కేసు వ్యవహారంలో ఇటు రేవంత్ రెడ్డిని ప్రథమ ముద్దాయిగా A1గా చేర్చాలంటూ కూడా వాళ్ళు ఫిర్యాదు చేయనున్నారు. ఇక రేవంత్ రెడ్డి నిర్ణయాల వల్లే రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులన్నీ వెనక్కి వెళ్ళాయని, దీనికి సంబంధించి ఆయనపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టాలంటూ వాళ్ళు పోలీసులను కోరనున్నారు. ఇక ఈ కేసుకు సంబంధించి ప్రస్తుతం KTR A1గా ఉన్నారు. అదేవిధంగా A2గా ఐఏఎస్ అరవింద్ కుమార్, A3గా అప్పటి హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్గా ఉన్నటువంటి వ్యక్తి ప్రస్తుతం ఇక్కడ ఈ కేసులో ఉన్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే KTR ఈడీ విచారణతో పాటు ఏసీబీ విచారణకు కూడా హాజరయ్యారు. ఈ నేపథ్యంలోనే ఇటు బీఆర్ఎస్ నేతలు కౌంటర్గా రేవంత్ రెడ్డిపై కేసు నమోదు చేసేందుకు సిద్ధమయ్యారు. అయితే ఈ కేసుకు సంబంధించి పోలీసులు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది కొంచెం మనం వేచి చూడాలి. అయితే ఇప్పటికే ఒకవైపు ఈడీ ఏసీబీ విచారణ జరుగుతున్నందున పోలీసులకు వీళ్ళు ఫిర్యాదు చేయడం అనేది కొంత ఆసక్తిగా మారింది. అయితే కేవలం రాజకీయాల కోసమే ఓన్లీ కౌంటర్గా మాత్రమే వీళ్ళు కంప్లైంట్ చేస్తున్నారని, ఇది ఎటువంటి ఫాయిదా ఉండదని, దీనివల్ల ఎటువంటి ఫాయిదా ఉండదనేది అటు కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. బీఆర్ఎస్ ఇటువంటి ఈ ప్రతీకార రాజకీయాలు మానుకోవాలని, దీనివల్ల తప్పు ఎవరు చేసినా అది కంపల్సరీ శిక్ష పడక తప్పదంటూ కూడా వాళ్ళు కౌంటర్ ఇస్తున్నారు. అయితే బీఆర్ఎస్ నేతలు మాత్రం ఈ వ్యవహారంలో అటు ఈ రేస్ నిర్వహించడం వల్ల 2023 ఫిబ్రవరి 10, 11 తేదీల్లో ఈ కార్ రేస్ హైదరాబాద్లో జరిగింది. దీనివల్ల రాష్ట్రానికి 700 కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయని, దీనివల్ల రాష్ట్రానికి ఎంతో లబ్ధి చేకూరిందని, KTR నిర్ణయం వల్లే ఇదంతా జరిగిందంటూ కూడా బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. అయితే ఆ తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ కార్ రేస్ను రద్దు చేశారు. దీంతో రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులన్నీ వెనక్కి వెళ్ళిపోయాయని, దీనివల్ల రాష్ట్రానికి ముఖ్యంగా హైదరాబాద్కు ఎంతో నష్టం జరిగిందంటూ కూడా వాళ్ళు ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఈ ఆరోపణలపైన వాళ్ళు ఇవాళ అటు పోలీసులకు కూడా ఫిర్యాదు చేయనున్నారు. దీనికి సంబంధించి పోలీసుల విచారణ ఏ విధంగా సాగనుందనేది కొంత ఆసక్తిగా మారింది. మరోవైపు ఇవాళ అటు నల్గొండలో రైతు దీక్ష, బీఆర్ఎస్ రైతు దీక్ష చేపట్టనుంది. దీనికి KTR కూడా ఈ రైతు దీక్షలో పాల్గొననున్నారు. ఓవైపు KTR అక్కడ రైతు దీక్ష, మరోవైపు ఇక్కడ బీఆర్ఎస్ నేతలు ఈ ఫార్ములా రేస్ కేసులో రేవంత్ రెడ్డిపై కేసు నమోదు చేయడం మాత్రం కొంత రాజకీయాల్లో కొంత ఆసక్తిగా మారిందని చెప్పొచ్చు.